హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. అమ్మ వాళ్ళ ఊరికి వచ్చిన తర్వాత ఇది సెకండ్ డే వ్లాగ్ అనమాట. ఈరోజు మార్నింగ్ చూడండి, అమ్మ నేను లేచేలోపే ముగ్గు అయితే పెట్టేసింది. లేచి ఉన్నాను కానీ మంచు అయితే చాలా ఎక్కువ పడుతూ ఉండిందండి, చలిగా ఉండింది. అందులోనూ ఫస్ట్ డే కదా, నాకు ఇక్కడ నిద్ర అయితే సరిగ్గా రాలేదన్నమాట. డిస్టర్బెన్స్గా ఉంటుంది మొత్తం కూడా. అందుకని చెప్పేసి నిద్ర సరిగ్గా రాలేదు. బ్యాక్ పెయిన్ అది వచ్చింది బస్సులో అలా రావడం వల్ల, ఆఫ్టర్నూన్ రెస్ట్ తీసుకోకపోవడం వల్ల, హెడేక్ అలా ఉండటం వల్ల అంత కంఫర్టబుల్గా నిద్ర అయితే రాలేదు. తెల్లవారే ముందు అట్లా పడుకున్నాను. లేచి చూసేసరికి 7 అయిపోయిందనమాట. సో నేను లేచేసరికి అమ్మ నీట్గా ఇల్లంతా కూడా శుభ్రం చేసేసింది. ఇంక ఇక్కడ క్లీన్ చేయాలి, పిల్లల చీపురు అవన్నీ లౌక్యం ఉంది కదా క్లీన్ చేయడానికి అని చెప్పి ఆవిడ పనులు అనమాట అవన్నీ. లేచిన వెంటనే భలే చలిగా ఉండింది. ఇంకా నేను ఇక్కడ వాతావరణం అది చూసిన తర్వాత అమ్మ ఇట్లా చలిమంట వేసుకుంటాను అని చెప్పేసి అడిగాను. ఇంకా దానికోసం అని చెప్పి చెత్త చెదారం అంతా కూడా తీస్తూ ఉందండి. సో చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఆ గోడలు ఉండవండి ఎక్కువగా, ఇవన్నీ కూడా ఆకులు అనమాట, చెట్ల ఆకులతో కడతారు చాలా నీట్గా. సో ఇయర్లీ వన్స్ ఫెస్టివల్స్ వస్తున్నప్పుడు వాటిని చేంజ్ చేసుకొని మళ్ళీ నాటుతూ ఉంటారనమాట. చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళే ముందు పొద్దున్నే 6కి అట్లా లేచేవాళ్ళం కదా. అప్పుడైతే ఒకరి ఫేసెస్ ఒకరికి కూడా కనిపించినంత చలి ఉండేది, అంత మంచు కనిపించరనమాట, తెల్లగా ఫామ్ అయిపోయేది. సో లేచేసి వెంటనే చలిమంట వేసుకునే వాళ్ళము. అలాగే ఒక అర్ధగంట ఆ చలిమంట దగ్గరే కూర్చొని ఇంకా మళ్ళీ స్కూల్కి రెడీ అవ్వాలి కదా, లేబుద్ది అవ్వదండి చలిమంట దగ్గర కూర్చున్నప్పుడు. కాకపోతే తప్పేది కాదనమాట.
అది కూడా
ఈ గోడల్లాగా ఉన్నాయి కదా మండలు, వాటి కింద ఉండేవాళ్ళం అనమాట. ఆ చలిమంట వేసుకుంటా అక్కడ ఉండే ఆ పుల్లలన్నీ లాగేసేవాళ్ళము. ఆ ఇంటి వాళ్ళైతే భలే తిట్టేవాళ్ళు అనమాట. కష్టం అంటే అది మనం లాగుతూ ఉండే కొద్దీ కుక్కలు వెళ్ళిపోవడం, నార్మల్గా అలానే ఉంటే కుక్కలు అవి వెళ్ళవండి. సో మనం పీకుతా ఉన్నాం అనుకోండి మొత్తం హోల్స్ పడిపోతాయి కదా, అందుకని చెప్పి అమ్మ వాళ్ళు తిట్టేవాళ్ళు అనమాట. ఆ కర్రలు అవి పెట్టిన వాళ్ళు. పొయ్యి కూడా భలే మండేదండి, తెలియకుండా వెళ్ళి చిన్న చిన్న పుల్లలు అది కూడా బాగా ఎండిపోతాయి కదా, పొయ్యిలోకి తీసుకొచ్చి మంట వేసేవాళ్ళము. అట్లా చిన్న చిన్న ఫన్నీ థింగ్స్ అయితే జరిగేవి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఇక్కడ టేకు చెట్టు ఉంది, ఆకులన్నీ రాలిపోయి ఉన్నాయి. అలాగే కొన్ని మట్టలు ఉన్నాయన్నమాట, తాటి మట్టలు. వాటితో అయితే కలిపి చలిమంట అయితే వేసుకుంటున్నాము. కొన్ని కవర్స్ అవన్నీ అంటే కొంచెం తడి తడిగా ఉన్నాయి కదండి మంచు వల్ల, అందుకని చెప్పి ప్లాస్టిక్ అయితే కొంచెం తొందరగా అంటుకుంటుంది అని చెప్పి వేస్తున్నాం అనమాట. అలాగే కొన్ని కర్రలు అవన్నీ కూడా తీసుకొచ్చాము.
చిన్నప్పుడు.
పొయ్యిలోకి కర్రలు కూడా లాక్కొచ్చేసేవాళ్ళం అనమాట. నాకు తెలిసేంత వరకు కూడా మా ఇంట్లో గ్యాస్ కూడా లేదండి. దాని తర్వాత కొన్ని రోజులకి తెచ్చుకున్నాము, వచ్చింది అప్పుడప్పుడే వస్తుండే కానీ. సో మా ఇంట్లో ఏంటంటే మా నాన్నమ్మకి భయం అనమాట గ్యాస్ అంటే. సో దానివల్ల తను తీసుకొనివ్వలేదు. చాలా రోజుల తర్వాత గ్యాస్ అయితే కనెక్షన్ తీసుకున్నాము. అప్పటి వరకు చాలా వరకు మా సైడ్ అయితే కట్టెల పొయ్యి మీద వండడము, కూరలు అన్నీ చేసుకునే వాళ్ళము. నాకు కూడా బాగా గుర్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఒక ఫేస్ వాష్ అయితే షేర్ చేయబోతున్నానండి. మనలో చాలామందికి గ్లాస్ స్కిన్ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా, దానికోసం అయితే Mamaearth రైస్ ఫేస్ వాష్ అయితే తీసుకున్నాను. ఇదైతే చాలా బాగుంటుందండి. ఇందులో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనకి రైస్ వాటర్ అండ్ నియాసినమైడ్ ఉంటుంది. అలాగే B3+ ఉంటుందండి. చెప్పాను కదా, ఇది రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల మన స్కిన్ కూడా గ్లాస్ స్కిన్ లాగా మెరిసిపోతుందన్నమాట. Mamaearth ప్రోడక్ట్స్ గురించి మీ అందరికీ తెలిసిందే కదండి. మేడ్ సేఫ్ ఉంటాయి, డెర్మటాలజికల్లీ టెస్టెడ్ ఉంటాయి. ఎలాంటి స్కిన్ టైప్స్కైనా కానీ, ఆయిలీ స్కిన్ అయినా ఎలాంటి స్కిన్ టైప్స్కైనా కానీ ఈ ప్రోడక్ట్స్ని మనం హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఈ ఫేస్ వాష్ యూజ్ చేసేటప్పుడు ఫోమింగ్ కానీ స్మెల్ కానీ నాకు చాలా బాగా నచ్చిందండి. Mamaearth ఎప్పటికప్పుడు ప్రోడక్ట్స్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటుందండి, బెటర్ క్వాలిటీ ఇవ్వడానికి. అందులో భాగంగానే Mamaearth ఆనియన్ షాంపూ బేస్ని అయితే అప్గ్రేడ్ చేసింది, ఇంకా ఎఫెక్టివ్ రిజల్ట్స్ ఇవ్వడానికి.
నేనైతే Mamaearthని ట్రస్ట్ చేస్తానండి. Mamaearth ఎప్పటికప్పుడు కస్టమర్స్ సజెషన్స్ అయితే తీసుకుంటూ ప్రోడక్ట్స్ని ఇంప్రూవ్ చేస్తుంది కాబట్టి.
అలాగే Mamaearth అన్ని ప్రోడక్ట్స్ మీద ఎప్పటికప్పుడు రీసెర్చ్ చేస్తూ ఉంటుంది, ఇన్నోవేషన్స్ చేస్తూ ఉంటుందండి, better quality and better result ఇవ్వడానికి కస్టమర్స్ కోసం అయితే. ఈ ప్రోడక్ట్ అయితే మనకి Amazon, Nykaa, Flipkart, Purplle అయితే అవైలబుల్ ఉంటుంది. అలాగే మీకు దగ్గరలో ఉన్న ఆఫ్లైన్ స్టోర్స్లో కూడా ఉంటుందండి. అలాగే మీరు కూడా ఈ ప్రోడక్ట్ తీసుకోవాలి అనుకుంటే మన కూపన్ కోడ్ ANITHA2025 use చేయడం వల్ల Mamaearth app and వెబ్సైట్లో 20% అయితే డిస్కౌంట్ కూడా పొందవచ్చండి. స్క్రీన్ మీద అయితే కూపన్ కోడ్ ఇస్తాను. అండ్ ఆఫ్టర్ ఫేస్ వాష్ తర్వాత చూడండి స్కిన్ అనేది ఎంత స్మూత్గా ఎంత బ్రైట్గా ఉంటుందో. సో రెగ్యులర్ యూజ్ చేయడం వల్ల మనకి గ్లాస్ స్కిన్ అయితే వస్తుందండి. లింక్స్ కోసం అయితే డిస్క్రిప్షన్ బాక్స్ చెక్ చేసి మీరు కూడా ట్రై చేయండి. అంత ఈజీగా అయితే మంట అయితే రాలేదండి, కష్టపడి ఇంకా మంట అయితే వేసుకున్నాం అనమాట. ఫైనల్గా ఇంకా చలి మంట అయితే రెడీ అయిపోయింది. ఆకులు అంటుకుంటే తొందరగా అయిపోతున్నాయండి, అందుకని పిల్లలు ఉన్నారు కదా నా చుట్టూ, ఆ పిల్లలందరూ కలిసి కొన్ని కర్రలు తీసుకొచ్చారనమాట. అమ్మ కూడా కొన్ని ఇచ్చింది, వాటన్నింటినీ కూడా వేస్తూ ఉన్నాము. అప్పట్లో ఇంకా పొయ్యిలో కట్టెలు కూడా తీసుకొస్తే అమ్మ వాళ్ళైతే మామూలుగా తిట్టేవాళ్ళు కాదనమాట. కష్టపడి కట్టెలు తీసుకొస్తే వంట కోసం మీరు చలిమంటల కోసం అయిపిచ్చేస్తున్నారు అని చెప్పి. సో అలాగే చాలా బాగుండేది ఆ రోజులే వేరండి. ఇప్పటి రోజుల్లో అసలు పిల్లలకి ఏముంటుంది చెప్పండి. ఎంత పల్లెటూరు అన్నా పిల్లలు వచ్చారు కానీ పల్లెటూర్లు కూడా చాలా అప్డేట్ అయిపోయాయి. మన పిల్లలు వచ్చినా ఇవన్నీ తెలీదు, టీవీ ముందు కూర్చుంటారు. సో అలాగా ఇంకా ఫోన్లో ఒకవేళ దొరికితే ఫోన్లో ఆడుతున్నారే తప్ప ఇవన్నీ కూడా వాళ్ళకి అసలు ఉండట్లేదు. నేను కూడా ఇంకొకసారి ఆ మార్నింగ్ వాతావరణం చూడగానే చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయన్నమాట. అలా కూర్చున్నాను పిల్లలతో కలిసి. ఇంకా పక్కన అయితే ముగ్గు వేస్తూ ఉన్నారండి, అది కూడా చూడడానికి భలే అనిపించింది అనమాట. వాళ్ళు అంటే నాకు వేయడం కంటే కూడా ఎవరైనా వేస్తున్నప్పుడు చూడడం బాగా ఇష్టము. సో అలాగా చూస్తూ ఆ చలిమంట దగ్గర అయితే కూర్చోన్నా. మా లౌక్యమ్మ అయితే నా కోసం కొన్ని కొన్ని క్లిప్స్ వీడియో షేర్ చేస్తూ ఉంది, మీకు షేర్ చేయాలి అని. అలాగే మీలో ఎంతమందికి ఇలాంటి మెమరీస్ ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే ఆల్మోస్ట్ 90స్లో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి మెమరీస్ ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే అప్డేట్ అయిపోయిందిలేండి, నేను చెప్పినట్లు అంత ఏం ఉండట్లేదు అక్కడ కూడాని. అంతా ఇక్కడ నేను వీడియో తీస్తుంటే ఆ బాబు సిగ్గుపడుతున్నాడు అనమాట.
అదే అయిపోయింది.
ఈ వీడియో తీస్తుంటే కొంచెం అలా ఉంటుంది కదా అది. అండ్ ఇక్కడ బాతులు ముగ్గేస్తూ ఉన్నారండి, వాళ్ళకు కూడా తెలియకుండా నేను క్లిప్ షూట్ చేశాను. భలే వేస్తున్నారు అనమాట చిన్నగా బాతులు ముగ్గు. ఎన్ని డాట్స్ పెట్టారు నేను అంత గమనించలేదు, కానీ వేసేటప్పుడు చూశాను అనమాట. బాగా అనిపించి కొంచెం అయితే షూట్ చేశాను. మళ్ళీ ఫుల్గా షూట్ చేద్దాం అనుకున్నాను కానీ అది కూడా మర్చిపోయాను. ఆ ఉన్న 3 డేస్ అయితే మంచిగా ఎంజాయ్ చేశానండి. వెళ్ళి కూడా టైం పట్టింది, కానీ నాకు ఈ వీడియోస్ అవి కొంచెం డిలే అయిపోవడము అలా కొంచెం గందరగోళం అయిపోయిందనమాట ఈసారి. అనుకుంటాను ఎప్పటికప్పుడు వ్లాగ్స్ పెట్టుకుందాము అనుకొని, బట్ అనుకోకుండా అడ్డంకులు అయితే వస్తూ ఉన్నాయి. సో దాని తర్వాత ఇంకా మార్నింగ్ అయితే ఒక వీడియో పెట్టాల్సింది ఉంది. సో దానికోసం అయితే షూట్ చేస్తున్నాను. ఇక్కడ ఒక వీడియో ఏదైనా షూట్ చేయాలి సపరేట్గా వాయిస్ ఇచ్చి అంటే చాలా కష్టం అవుతుందండి. ఎందుకంటే అమ్మ వాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, అండ్ ఎవరో ఒకరు ఇంట్లోకి వస్తూ ఉంటారు, కోళ్ళు, కాకులు, కుక్కలు ఇవన్నీ ఉంటాయన్నమాట. సో అవన్నీ డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. సో దానివల్ల నాకు చాలా గందరగోళంగా ఉంటుంది.
అలాగే
సో చాలా టైం కూడా పడుతుంటుంది అనమాట. కొంచెం తడబడిపోతూ ఉంటారు, అందరూ ఉంటారు కాబట్టి. అలాగని రూమ్లోకి వెళ్దామా అంటే రూమ్లో అంత లైటింగ్ ఏమి ఉండదు, బార్ లైట్ ఉంటుంది అంతే, అంత బ్రైట్గా కనిపించదు కదా. సో అలా ఇలా కష్టపడేసి కొంచెం వీడియో అయితే షూట్ చేశాను. ఆల్రెడీ మీరు చూసేసి ఉంటారు. అది కూడా ఇది ఒక్క ప్లేసే కరెక్ట్గా ఉంటుంది. బయటికి వెళ్ళామంటే ఇంకా కాకులు గోల. ఆ జామ చెట్టు దగ్గర కూడా వీడియోస్ బాగానే వస్తాయి, కానీ ఆ కాకులు గందరగోళంగా అరుస్తూ ఉన్నాయండి. డైరెక్ట్గా వాయిస్ ఇచ్చేయాలి, నాకు టైం లేదు అని చెప్పి మైక్ పెట్టుకుని అయితే చేస్తూ ఉన్నాను. సో
మొత్తానికి వీడియో అయితే కంప్లీట్ చేసేసానండి. మధ్య మధ్యలో చూసారు కదా, పిల్లలు, కాకులు, అమ్మ వాళ్ళు మొత్తం డిస్టర్బెన్స్ అనమాట.
ఎలాగోలా
వీడియో అయితే కంప్లీట్ చేసేసాను. అప్పటికే టైం వచ్చేసి 9 అట్లా అవుతుందండి. అమ్మ అయితే మార్నింగే 7:30 8 నుంచే స్టార్ట్ చేసేస్తుంది టిఫిన్ రెడీ చేయడము. ఈరోజు అయితే అమ్మ ఇడ్లీ చేసిందండి. నేను వెళ్ళి 4 డేస్ ఉన్నాను. ఆ 4 డేస్లో కూడా నేను ఎప్పుడూ టిఫిన్ అయితే తినలేదు. దోశ ఏదో చేస్తా ఉండింది, కానీ నేనైతే టిఫిన్ తినలేదు. ఫస్ట్ టైం ఈరోజు టిఫిన్ తింటున్నా. మిగిలిన డేస్ అంతా కూడా అన్నం వేసుకొని తినడము అలా చేసేదాన్ని. ఈరోజు ఏంటంటే ఇడ్లీ పెట్టింది. అమ్మ పెట్టే ఇడ్లీ అంటే నాకు చాలా ఇష్టం. మెయిన్లీ అందులో ఉండే చట్నీ అండి. ఆ చట్నీ కూడా రోట్లో వేసి నూరిందనమాట. సో దానివల్ల టేస్ట్ అయితే చాలా బాగుండింది. ప్రాసెస్ అంతా కూడా నేను అప్పటికి చూశాను, ఏదైనా చేంజ్ అవుతుందేమో అని చెప్పి. బట్ సేమ్ అండి, మనం చేసేలాగే చేస్తారు, కానీ టేస్ట్ మాత్రం మనం చేసేదానికి అమ్మ చేసేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఇంకా
నేనైతే మంచిగా వేడి వేడి ఇడ్లీ తినేసానండి. ఒక 5 తిన్నాను అనమాట. తిని అమ్మ అయితే చూసారు కదా, ఇక్కడికి వస్తే నా ఫేస్ మొత్తం చేంజ్ చేసేస్తుంది. ఆయిల్ పెట్టి మొత్తం జుట్టు మొత్తం లాగి లాగి జడేసిందండి. నాకేదో గుండులాగా ఉంది చూస్తుంటే.
సో మొత్తం లాగి జడ వేసిందనమాట, క్లిప్ ఏదో పెట్టి. సో దానివల్ల ఫుల్ ఆయిల్ పెడుతుంది అనమాట. సో దానివల్ల అలా అనిపిస్తుంది నా ఫేస్ అనేది చేంజ్ అయిపోయినట్లు. సో అందులోనూ ఈ మధ్య ఎందుకో అండి కొంచెం తగ్గిపోయినట్లు అనిపిస్తున్నా. మనకి మనమే కనిపించం కదా, బట్ చాలామంది ఊర్లోకి వెళ్ళిన తర్వాత
అంటే మనది మనకి కనిపించదు కాబట్టి ఎదుటి వాళ్ళకి కనిపిస్తుంది మనలో చేంజ్ ఏంటి అని. అందరూ అడగడమే అనమాట, తగ్గిపోయావు తగ్గిపోయావు, పింపుల్స్ వచ్చేసాయి, స్కిన్ అలా అయిపోయింది ఏంటి, మచ్చలు పడ్డాయి ఏంటి అని చెప్పి. లాస్ట్ టైం ఒకసారి ఎక్కువ పింపుల్స్ వచ్చాయి కదండి, ఆ టైంలో ఎక్కువ మచ్చలు పడిపోయాయి అనమాట. అవేంటంటే ఎక్కడికంటే కూడా బయట ఊర్లో కాబట్టి చూడగానే భలే కనిపించేస్తున్నాయి. నాకు నెల్లూరులో ఉన్నంత వరకు అంత క్లారిటీగా కనిపించలేదు, కానీ బయటకు వెళ్ళినప్పుడు ఆ లైటింగ్కి దానికి ఏమో తెలియదు కానీ చాలా ఎక్కువ కనిపించేస్తున్నాయి అనమాట. నెల్లూరు వెళ్ళిన తర్వాత డాక్టర్ దగ్గరికి అయితే ఒకసారి వెళ్ళి ఆ మచ్చలు అవి పోవడానికి ఏదన్నా క్రీమ్ అది రాసుకోవాలి. పింపుల్స్ అయితే ప్రజెంట్ ఏం లేవు, కానీ మచ్చలు ఉండిపోయాయి అనమాట. పింపుల్ మార్క్స్ అంటాం కదా, అవైతే ఉండిపోయాయి. వాటికైతే ఏదైనా ట్రీట్మెంట్ తీసుకోవాలి, చాలా అసహ్యంగా ఉంది. సో నెక్స్ట్ అయితే ఈరోజు అమ్మ పిండి వంటలు అయితే స్టార్ట్ చేసిందండి. నేను ఎక్కువ రోజులు ఉండను, ఒక 2 డేసే కదా ఉంటాను అని చెప్పి ఏం కావాలి అని అడుగుతూ ఉంటే నేను ఇంకా నాకేం వద్దు అంటూ రుత్విక్ ఏమో మధ్యలో నాకు లడ్డు కావాలి అని అడిగాడు. సో ఇంకా అమ్మ అయితే లడ్డు అవి చేద్దాము అని చెప్పి ట్రై చేస్తుంది. లౌక్యం ఏమో నాకు సున్నుండలు కావాలి అని చెప్పిందండి. సున్నుండలు కూడా చేసింది, కానీ నేను ఆ రోజు వీడియో షూట్ చేయలేదు. సో అలా అయితే జరిగిందనమాట. ఇంకా సాయంత్రం అయిపోయిందండి. అమ్మ అయితే మధ్యలో పడుకోకుండా నేను
పిండి వంటలు అయితే చేస్తూ ఉందండి. ఆ రోజు అయితే కొన్ని సున్ని ఉండలు అవి చేసిందనమాట. వీడియో అయితే ఏం చేయలేదు, నేనైతే పడుకున్నాను. ఇంకా లేవగానే టీ అయితే పెడతా ఉండిందండి. అమ్మ కొంచెం లైట్గా పెడుతుంది అనమాట. ఈ మధ్య నేను కొంచెం స్ట్రాంగ్గా తాగుతూ ఉన్నా కాబట్టి ఇంక ఈ రోజైతే టీ నేనే పెట్టుకున్నాను. షుగర్ కూడా అమ్మ వాళ్ళు కొంచెం తక్కువ యూజ్ చేస్తున్నారు. ఎందుకో పర్ఫెక్ట్ టీ అయితే అనిపించలేదు. ఎప్పుడు అమ్మ టీ పొగిడే నేను ఈసారి ఎందుకు నాకు నచ్చలేదు, అందుకని నేనే కూర్చొని ఇంకా టీ అయితే పెట్టుకుంటున్నా. సో టీ పౌడర్ కొంచెం ఎక్కువ వేస్తానండి. కొంతమంది అడుగుతారు అంత టీ పొడి వేస్తున్నావు కదా అంటే వగరుగా అట్లా ఉండవా అని చెప్పి, బట్ చాలా స్ట్రాంగ్గా బాగుంటాయండి. ఈవెన్ ఎవరికైనా పెడుతూ ఉంటాను కదా టీ అవి కూడా, చాలామంది కూడా అంటూ ఉంటారంట. చాలామంది అంటే నేను ఇచ్చే వాళ్ళలో కొంతమంది టీ అవి బాగుంటుంది, బాగా పెడతారు అని చెప్పి ఒక చిన్న కాంప్లిమెంట్ అయితే వస్తుంది. సో బాగా పెడతానమాట. అంటే నాకు నచ్చుతుంది. సురేష్ గారు కూడా చెప్తూ ఉంటారన్నమాట, బయట ఎక్కడ తాగినా కానీ నువ్వు పెట్టే టీ బాగుంటుంది స్ట్రాంగ్గా అని చెప్పి. అట్లా నేను తనకు అలా అలవాటు చేశానో, నా టీ కాబట్టి నాకు అలా అనిపిస్తుందో తెలియదు, కానీ వగరుగా అలా అయితే ఏముండదండి, పర్ఫెక్ట్గా స్ట్రాంగ్గా అయితే ఉంటుంది. ఇంకా అమ్మ వాళ్ళకి కూడా టీ పెట్టి ఇచ్చేసి నేను కూడా అయితే టీ అయితే తాగుతున్నాను. నా ఫేస్ చూసినట్లయితే మీకు అర్థమవుతుంది, నిద్రపోయి అయితే లేచానమాట. ఇంకా అట్లా టీ తాగుతూ ఇంకా రేగుపళ్ళకైతే వెళ్ళాం కదండి. అసలు ఒక్క రేగుపండు అంటే ఒక రేగుపండు కూడా దొరకలే. ఒక చెట్టు దగ్గర ఏమో ఉన్నాయి కానీ అవి కూడా పిందల్లాగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇప్పుడే వస్తున్నాయి. ఇంకా ఆల్మోస్ట్ చెట్లు అన్నీ లేవండి.
100లో 90% అయితే చెట్లు కొట్టేశారు. ఒక 10% మాత్రమే అక్కడక్కడ మిగిలి ఉన్నాయి. ఇప్పుడు మొలిచే చెట్లు అనమాట. సో అవి కూడా కొట్టేస్తారు. సో చాలా మారిపోతుందండి విలేజెస్ కూడా. చాలా బాధగా అనిపిస్తుంది. ఎన్నో ఇయర్స్, దగ్గర దగ్గర 20 ఇయర్స్ ఉన్న చెట్లు ప్రజెంట్ నేను వెళ్తే ఆ రేగి చెట్లు కానీ, నేరేడు చెట్లు కానీ, ఈ సీజనల్ ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో ఏవి కనిపించకుండా అయిపోయాయి. తాడి చెట్లు కూడా లేవన్నమాట మా ఊర్లో, అలా నరికేస్తున్నారు. ఒక తాడి చెట్టు అంటే పెరగడానికి కరెక్ట్గా నాకు తెలియదు కానీ ఎన్నో ఇయర్స్ పడుతుందంట. బట్ అలాంటిది ఈ విధంగా చేయడం అయితే నాకు చాలా బాధ అనిపించింది. సో అది ఆ సిచ్యువేషన్లో మనం ఉన్నప్పుడు మనకు అర్థం కాదు, కానీ ఫ్యూచర్ జనరేషన్ కొన్ని ఇయర్స్.
ఇంకా సాయంత్రం అమ్మ వేడివేడిగా టీ పెట్టించిందండి. ఆ టీ అయితే తాగుతున్నాను అనమాట. వెళ్ళినందుకు ఒక కొన్ని దొరికాయి, వాటితో అయితే కొంచెం తిన్నానమాట. టేస్ట్ చూశాను చాలా రోజుల తర్వాత. ఆ రేగిపళ్ళు అయితే మనకి నెల్లూరులో కూడా దొరుకుతాయి, కానీ అసలు టేస్ట్ చాలా డిఫరెంట్ ఉంటుందండి. సో అక్కడ ట్రై చేశాను, కానీ ఇంకొక 10 రోజులలో అయితే ఒక 2-3 చెట్లు ఉన్నాయి కొత్తగా వచ్చినవి, అప్పట్లోవి కాదు. ఆ కొత్తగా వచ్చినవి మాగలేదనమాట. అక్కడక్కడ కొన్ని కొన్ని మాగుంటే వాటిలో అయితే కొన్ని ఏరుకున్నాము, బట్ మంచివి అయితే దొరకలేదు. సో ఇంక ఇంటికైతే వచ్చేసాను. వచ్చి కొంతసేపు పడుకున్నా. ఇది ఈవినింగ్ అండి. పక్కనింటి వాళ్ళు ఎవరో చేపలు ఇచ్చారంట. అమ్మ అయితే కొన్ని, అవి ఎక్కువ కూడా లేవు. ఫ్రెష్గా మాకు ఇక్కడ వాగులు వంకలు అవి ఉంటాయి కదండి, అక్కడ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. సో అలా ఉంటే ఇంకా ఆ చేపలతో పులుసు పెడుతుంది. నాకు అమ్మ చేతి చేపల పులుసు అంటే ఒకప్పుడు చాలా కోపం, తినేదాన్ని కాదు. ఏంటి ఇంత కారం వేస్తావు, ఎంత పులుపు వేస్తావు అనేదాన్ని. బట్ ఇప్పుడు నెల్లూరులో ఎప్పుడు చేపలు తెచ్చినా కానీ అమ్మ అయితే బాగా చేస్తుంది కదా అనిపిస్తుంది అనమాట. చెప్పాలంటే అమ్మ కంటే కూడా చేపల పులుసు నాదే బాగా ఇష్టం. కానీ చిన్న చిన్న చేపలు ఉంటాయి చూడండి, పక్కి చేపలు అలాంటివి ఉంటాయి అన్నమాట. అలాంటివి అమ్మ బాగా పెడుతుంది పులుసు. సో ఇంకా కొంచెం నేను కూడా తిని చాలా రోజులు అయిపోయింది. ప్రతిసారి దొరకవు కదండి. సో ఎప్పుడో వర్షాలు, ఈ మధ్య అంతా వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి ఆ వాగుల్లో కొంచెం వాటర్ అవి ఉండటం వల్ల దొరికాయంట. సో అవైతే తీసుకొచ్చి అమ్మ పులుసు పెడుతుంది. కొన్ని చేపలైనా కానీ నేను తిని చాలా రోజులు అయిపోయింది కదా అని చెప్పి చేస్తూ ఉంది. నేను రుత్విక్ తింటాము. లౌక్య అయితే నాన్ వెజ్ అంటే అసలు తనకి ఇష్టం లేదు. తను ఫుల్ వెజిటేరియన్ లాగా మారిపోతుందండి. సో వాళ్ళ డాడీ కూడా అలానే ఉండేవారంట. సో తను కూడా అలాగే జీన్స్ ఏమో మేబీ. సురేష్ గారు పెద్ద అయిన తర్వాత తింటున్నారు ఈ మధ్య. కొన్ని కారణాల వల్ల నేను క్లిప్స్ అయితే తీసేయాల్సి వచ్చింది. ఫిషెస్ అవి ఉండేది. ఫుల్ రెసిపీ అయితే షూట్ చేశాను కానీ తీసేశాను. సో నెక్స్ట్ వ్లాగ్లో కూడా కొంచెం ఇంచుమించుగా ఉందన్నమాట. సో అందుకని అందులో అయితే ఫుల్ వీడియో అయితే మీకు యాడ్ చేస్తాను. సో ఇప్పటికైతే ఇంతటితో అయితే వ్లాగ్ ఎండ్ చేస్తున్నానండి. చాలా అనుకున్నాను కానీ ట్రైపాడ్ అది లేకపోవడం వల్ల నాకు వీడియోస్ తీయడానికి అంత కంఫర్టబుల్గా అనిపించలేదు. నాకు వీలైనంత వరకు ఈసారి అయితే వ్లాగ్ షూట్ చేశానండి. ఎక్కువ టైం మీకు వేస్ట్ చేయకుండా సింపుల్గా అండ్ న్యాచురల్గా. హోప్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. రేపట్లో మళ్ళీ ఒక వ్లాగ్తో వచ్చేస్తాను.
Thank you friends, bye, take care.